నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
Welcome to iDream Media. So జనరల్గా మోకాళ్ళ నొప్పుల సమస్య ఒకప్పుడు చాలా పెద్ద ఏజ్లో ఈ ప్రాబ్లం చూసేవాళ్ళము. ఇప్పుడు చిన్న ఏజ్లో ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంది. రకరకాల ట్రీట్మెంట్స్ చెప్తూ ఉంటారు. అయితే ఆయుర్వేదం ఈ మోకాళ్ళ నొప్పుల గురించి ఏం చెప్తుంది, దీన్ని తగ్గించుకోవడానికి ఎలాంటి చిట్కాలు ఉన్నాయి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఫ్రమ్ అమృతం ఆయుర్వేదిక్ హాస్పిటల్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మోకాళ్ళ నొప్పులు సమస్య, ఈ సమస్య అందరికీ ఉంటుంది. సో కొంచెం మెట్లకి దిగితే కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. సో ఈ సమస్య తీవ్రమైతే ట్రీట్మెంట్ కోసం వెళ్తూ ఉంటారు. అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు చిన్న వయసులో వస్తున్నాయి, ఎట్లా గుర్తించాలి, దీని గురించి ఆయుర్వేదం ఏం చెప్తుంది?
మీరు ఒక calcium, iron, B twelve, D vitamin ఎవరైతే ఈ నొప్పులు వస్తున్నాయో వాళ్ళందరూ ఈ నాలుగు టెస్టులు ముందు ఒకసారి టెస్ట్ చేసుకొని చూడాలండి. తర్వాత ఇంకోటి ఐదవది సిబిపి, అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్. దీంట్లో ఏదో ఒకటి లోపం ఉంటుందండి. ఈ మోకాళ్ళ నొప్పులను వచ్చిన వాళ్ళల్లో ఎవరికి చూసినా ఈ ఐదిట్లో రక్తమైనా తక్కువ ఉండడం, లేదా కాల్షియం తక్కువ ఉండడం, లేదా ఐరన్ తక్కువ ఉండడం, లేదా బీ ట్వెల్వ్ తక్కువ ఉండడం, లేదా డి విటమిన్ తక్కువ ఉండడం. దీనివల్ల ఇప్పుడు బీ ట్వెల్వ్ డి విటమిన్ అనేది లేకపోతే కాల్షియం సరిగా అబ్జర్వే కాదు. దాంతో కాల్షియం అబ్జర్వ్ అబ్జర్వ్ కాలేకపోతే బోన్స్ స్ట్రెంతే ఉండదు.
అవును.
ఫస్ట్ అక్కడ. తర్వాత వీళ్లకు ఈ లోపం వల్ల ఇక చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. దీన్ని ఒక వయసు దాకా ఎవరు గుర్తించట్లా, నాకు బాగానే ఉంది, నేను బాగానే చేస్తున్నాను అనేసి. ఆ తర్వాత ఈ సమస్యలు తీవ్రమైన స్థాయిలో డాక్టర్ దగ్గరకు వస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న ఆహార విధానము, జీవనశైలి వల్ల ఏ నొప్పులు లేకుండా ఉండేవాళ్ళు చూడలేకపోతున్నాం. ఉదాహరణకు నా దగ్గరకు వచ్చిన ఒక ఈ జిమ్నాస్టిక్స్ ఇట్లాంటివి నేర్చుకుంటున్నామని, డ్యాన్స్ నేర్చుకుంటున్నామని, లేకపోతే ఇలా పిల్లలు స్కూల్ పిల్లలు వాళ్ళు డ్యాన్స్ నేర్చుకోవడం, లేదా జిమ్నాస్టిక్స్ నేర్చుకోవడం, ఎక్సర్సైజ్కి వెళ్ళడం, జిమ్ములకు వెళ్ళడం, ఇలాంటి వాళ్ళే ఈరోజు నొప్పులతో బాధపడుతున్నారు. ఒక్కోసారి వాళ్ళు వాటికి వెళ్ళలేకపోతున్నారు. కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి సఫిషియెంట్ డి విటమిన్ ఉండట్లా. అంతా మొత్తం బాడీకి అంతా ప్యాక్ చేసి కాలేజ్ స్కూళ్ళకు కాలేజీలకు పంపిస్తున్నారు. షూల దగ్గర నుంచి టైల్ దాకా గొంతు దాకా బిగించేసి మొత్తం అంతా ఇవన్నీ వేసి కట్టేసి, ఇప్పుడు బ్లౌజర్స్ లేకుండా కానీ, లేదంటే కోట్ లేకుండా కానీ, లేకపోతే ఫుల్ హ్యాండ్స్ ఇవే లేకుండా ఇలా అసలు స్కూళ్ళలో కానీ మనం ఎక్కడ కాలేజీలో కానీ చూడలేకపోతున్నాం. ఇదొక అంతా మొత్తం కట్టేసి పెట్టేసినట్టు వెళ్తున్నారు. ఇంకా వీళ్ళు వెళ్ళి ఏసీ బస్సుల్లోనో ఏసీ కార్లోనో లేదా ఏదో కొంత సన్ ఎక్స్పోజర్ ఉంటుంది తప్ప మిగతా అసలు అసలు శరీరాన్ని బట్టలు ఇప్పేసి ఒక డ్రాయర్తోనో ఒక చడ్డీ లాంటి వాటితోనో లేకపోతే ఒక మినిమం డ్రెస్తోనో వాళ్ళు బయట కనీసం గంట కూడా ఉండే అవకాశాలు లేదు.
అవును.
ఒక వ్యవసాయం చేసే వ్యక్తి తను ఓన్లీ ఒక పంచె కట్టుకునో చెడ్డీ వేసుకునో వెళ్ళి చక్కగా పొలంలో వర్క్ చేస్తున్నట్లయితే అతని పని అవుతుంది, దానికి ఎండకు వల్ల డి విటమిన్ సఫిషియెంట్గా వస్తుంది. ఇక వీళ్ళు తీసుకునే ఆహారంలో రొటీన్ ఫుడ్ ఉంటుంది ఎక్కువగా. ఒక బియ్యం తీసుకొని, ఒక మినపప్పు తీసుకొని దాంతో ఇడ్లీ, దాంతోనే దోశ, దాంతో ఇంకా వెరైటీ రొట్టెలు, దాన్నే నూనెలోకి వేసి ఇంకొకటి, ఇప్పుడు దాంతోనే మసాలా ఇడ్లీ, మసాలా దోశలు, రోజు ఇదే ఐటెం. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి ఏ చపాతీ గోధుమలతోనో పూరి లేకపోతే చపాతీలు. ఇది అంటే న్యూట్రిషన్ ఉండే పదార్థాలని వీళ్ళు ఎవ్వరూ ఎక్కడా తీసుకోవడం లేదు. వీటినే టేస్ట్ మార్చి తీసుకుంటున్నారు, మార్పులు చేసి. కాబట్టి శరీరానికి సరిపడినంత న్యూట్రిషన్ అందట్లేదు. ఆకుకూరలు వాడట్లేదు. కూరగాయలు మా పిల్లాడు వంకాయ తినండి, ఇంకోటి బెండకాయ తినండి, ఇంకోటి బీరకాయ తినండి అని మీరు ఆహార పదార్థాలు, వెరైటీ పదార్థాలు వెతికి వెతికి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మనకు ఎండి ఎండ ఎండబెట్టిన పుట్టగొడుగుల్లో డి విటమిన్ వస్తుంది అని అంటున్నారు. ఎంతమంది ఎండబెట్టిన పుట్టగొడుగులు తీసుకుంటున్నారు? అట్లాగే ఒక వంకాయ కానీ, బెండకాయ కానీ, దొండకాయ కానీ కోసి ఎండబెట్టి ఎప్పుడైనా దాన్ని వరిగల్లాగా చేసుకొని తింటుండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వీళ్ళకి ఎవరికి రావట్లేదు.
అట్లా కూడా ఉంటుందా డి విటమిన్?
అవునండి, ఎందుకంటే సన్లో ఎండబెడతారు కదా, సో దాంతో అబ్జర్వ్ వల్ల అబ్జర్వ్ చేసుకోవడం వల్ల అలాంటి ఆహారం తీసుకోవడం వల్ల కొంతవరకు సపోర్టివ్గా పనిచేస్తుంది. ఇది కాకుండా బి ట్వెల్వ్ తగ్గ తగ్గిపోతుంది. దీనికి ఎంతను మన వాళ్ళు మాంసాహారమే అని చెప్తున్నారు. వీళ్ళు ఒక్కోసారి చాలామంది చాలా మాంసాహారాలు తిన్నా కూడా ఆ బి ట్వెల్వ్ రావట్లేదు.
పొట్టు పదార్థాలు తింటే వస్తుంది కదా
డి విటమిన్ వస్తుందండి. పొట్టు పదార్థాలు ఇప్పుడు బి ట్వెల్వ్ కూడా ఇప్పుడు పచ్చి మామిడికాయ తీసుకుంటే వస్తుందండి.
బి ట్వెల్వ్
పచ్చి మామిడికాయ తినేటోళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఓకే,
ఎక్కడ లేదు. అది చివరికి ఆ మామిడి టెంకలో, టెంక అంటే లోపల మళ్ళీ అది పైన దాన్ని తీసేస్తే లోపల గింజలాగా ఉంటుంది కదా, దానిలో కూడా వస్తుందని వస్తుందని.
అది బి ట్వెల్వ్ వస్తుందా?
బి ట్వెల్వ్ వస్తుంది అంటే ఈ మధ్య కొన్ని పరిశోధనలు అవునండి, జీడి అంటారు కదా అది.
జీడి,
ఇలా కొన్నిట్లో బి ట్వెల్వ్ ఉండే ఉన్నాయండి. వాటిని తీసుకోవడే అవకాశాలు లేకుండా పోతున్నాయి. ఈ మధ్య ఇది చెప్పి కొంతమంది పౌడర్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది, దాన్ని తీసుకుంటున్నారు.
అట్లా తీసుకోవచ్చు డాక్టర్ గారు?
కొంత మోతాదులో తీసుకోవచ్చండి, ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. అది కూడా అర చెంచా మించి తీసుకోకూడదు. అంటే మామిడి టెంకల జీడి చూర్ణాన్ని. అలాగే మనకు గ్రీనరీ ఉండేవి బాగా తీసుకోవాలి. గ్రీన్గా ఉండేవి అంటే ఇప్పుడు మునగాకు తీసుకున్నా కూడా వస్తుంది. మునగాకు వండుకుంటారా అని ఒక పెద్ద ఆశ్చర్యంతో అడుగుతున్నారు.
ఈ మధ్య ఇలాంటి డాక్టర్లు చెప్పబట్టి మునగాకు, మునగాకు పౌడరు అవన్నీ కూడా, మునగాకు మీరే చెప్పారు ఎన్నో వందల జబ్బులకు అది ఔషధం అని.
అవునవును. సో ఈ ఆకుకూరలు అసలు అసలు చాలా మందికి తెలియట్లేదు. ఇంకోటి అంటే ఆకుకూరలు మొత్తం అంతాను ఏదో రెడీమేడ్గా మన వాళ్ళు ఏదో పంటలేసి తీసుకొచ్చిన దాన్ని తీసుకుంటున్నారు తప్ప వైల్డ్గా చాలా చోట్ల చాలా ఆకుకూరలు పెరుగుతాయి.
అవును,
మనం సేకరించుకోగలిగితే మూడు వందల నాలుగు వందల రకాల ఆకుకూరలు సేకరించుకోవచ్చు.
మన వాళ్ళకి ముప్పై నలభై కూడా తెలియదు, చివరికి మూడు దగ్గర నాలుగు దగ్గర ఆగిపోతున్నారు.
అవును.
సో ఇలాంటి వాటి వల్ల సఫిషియంట్ న్యూట్రిషన్ లేక, బ్లడ్ లేక ఈ యొక్క సమస్య వస్తుందండి.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు సమస్య వచ్చింది, ఆయుర్వేద వైద్యుల దగ్గరికి వచ్చారు, ఎట్లా తగ్గిస్తారు?
కండిషన్ అండి, వాళ్ళకి ఇంకా రకరకాల కారణాలు ఉంటాయి. ఒక న్యూట్రిషన్తో ఎక్కువ మందికి న్యూట్రిషన్ లోపంతోనే ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది ఎంతసేపు చెప్పాను. ఇక మిగతాది ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా వస్తుంది. ఎవరు ఎవరికైతే గ్యాస్ ట్రబుల్ ఉందో చాలా రోజుల పాటు ఉన్నప్పుడు ఆ జీర్ణం కాని పదార్థాల లోపల అలా ఉండిపోవడం వల్ల ఆమవాతం అనేవి డెవలప్ అవుతుంది. అది కీళ్ళలో వాపులు వస్తాయి. దానివల్ల వాళ్ళకి అప్పుడప్పుడు ఫీవర్ రావడం, ఈ జాయింట్స్ అన్ని వాపులు చేయడం, ఉదయం లేవగానే ఎలా అంటే అవి కనీసం ఇవి మడతపడడానికి కూడా కష్టంగా ఉండడం, ఈ సమస్య వల్ల కూడా ఇది దీన్ని ఆమవాతం అంటారు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. ఇది ఎక్కువ మందికి వస్తుంది. తర్వాత ఈ యొక్క మీకు ఇందాక చెప్పిన ఈ న్యూట్రిషన్ లేక కొన్ని రోజులకు ఆస్టియోపోరోసిస్ అనే ప్రాబ్లం వస్తుంది. ఈ కొల్లాజన్ అనే పదార్థాలు ఉండగలిగే పదార్థాలని తీసుకోకపోవడం వల్ల ఎప్పుడు లిమిటెడ్ ఆహారం. చూడండి, ఇంత పెద్ద శరీరం, ఒక ఎనభై కేజీల శరీరం ఉండే వ్యక్తి నాకు జీర్ణం సరిగా అవ్వట్లేదని రెండు ఇడ్లీతోనూ రెండు చపాతీలతోనూ ఒక కప్పు రైస్తోనూ సర్దుకొని ఆ రోజు గడిపేస్తున్నారంటే ఆ శరీరానికి కొన్ని రోజులకు సరిపడినంత న్యూట్రిషన్ లేక వాళ్ళు కొంత దూరం నడిస్తేనే అలసిపోతుంటారు. అందుకని వీళ్ళ జీర్ణ వ్యవస్థ సరిగా కూడా ఉండట్లేదు, ఆకలి అవ్వట్లేదు. ఆకలి లేకుండా ఉండే వ్యక్తికి న్యూట్రిషన్ ఎక్కడ అబ్జార్బ్ అవుతుంది? కాబట్టి ఇదంతా న్యూట్రిషన్ లోపాలు. ఇక తర్వాత డీజనరేటివ్ ఆర్థరైటిస్ అని ఏజ్ పరంగా వచ్చేది, వెయిట్ పెరగడం వల్ల దానివల్ల కొంత అది మోకాళ్ళ మీద బరువు ఎక్కువ పడి దానివల్ల రావడం, రెండోది ఏదైనా ప్రమాదాలకు గురై నొప్పులు రావడం, ఆ తర్వాత వీళ్ళ ఒబేసిటీతోనే కాకుండా మనకు ఇతర కారణాలు చాలా రకాలుగా ఉన్నాయండి. ఏదైనా డిసీజులకు మందులు వాడడం, ఇలాంటి వాటి వల్ల చాలామందికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయండి.
అవును. ఇది రూట్ కాజ్ ఏంటి తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
అవునండి, ఇది వైద్యుల పర్యవేక్షణలో చేయించుకోవడం చాలా ఉత్తమం. చివరికి రోజు ఆయిల్తో మర్దం చేసుకొని స్నానం చేయండి అని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది, అభ్యంగం చేసుకోమని. మన వాళ్ళకి స్నానం చేయడానికే టైం సరిపోవట్లేదు. అందుకని గుప్పెడు నీళ్లు పోసుకొని అలా రెండు చెంబులు పోసుకున్నామని బయటకు వచ్చేస్తున్నాం అనేసి అనే వాళ్ళే ఉంటున్నారు.
అభ్యంగన స్నానానికి అంత పవర్ ఉంది.
అవునండి, అది మనం రోజు అభ్యంగం చేసుకోవడం వల్ల నొప్పులు చాలా వరకు నిరోధించవచ్చు.
ఓకే.
అదొక కారణం. రెండవది ఏంటంటే చాలామందికి చూడండి, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే స్మెల్ బాగా దుర్వాసన వస్తుంటుంది. కారణం ఏంటంటే వాళ్ళ శరీరంలో చెడిపోయిన కణజాలం, మృత కణజాలం లోపల ఉండడం వల్ల. ఎందుకంటే వీళ్ళు న్యూట్రిషన్ లేని పదార్థాలు తీసుకోవడం, సరిగా విరేచనం కాలేకపోవడం, కాన్స్టిపేషన్, మలబద్ధకం లాంటివి ఉండడం వల్ల ఈ యొక్క దుర్వాసన వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని శరీరం ఎప్పుడు దుర్వాసన వస్తుందంటే వాళ్ళకు లోపల మృత కణజాలం ఉన్నందువల్ల చాలా వరకు చాలా ఆర్గాన్స్కు ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి, రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏంటంటే వైద్యుల పర్యవేక్షణలో అప్పుడప్పుడు విరేచన చికిత్స అని ఒక ఔషధాలతో కొన్ని తీసుకునే ఉంటాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శరీరం శుద్ధి చేసుకోవడం, మంచి కణజాలాన్ని డెవలప్ చేసుకోవడం, ఇలాంటి వాటిని వైద్యుల పర్యవేక్షణలో చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఇంకా చెప్పాలంటే ఆయుర్వేదంలో పంచకర్మ చికిత్సా విధానం అని ఉంటుంది. ఆ విధానంతో చేసుకున్నట్లయితే ఇవి తగ్గుతాయండి.
హ్మ్. మరి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఏదైనా దాని మీద ఆవిరి లాంటిది పెట్టడం కానీ ఏదైనా పెడితే ఇది నొప్పి తగ్గుతుంది అని ఏమైనా రెమెడీస్ ఉన్నాయా?
అంటే హోమ్ రెమెడీస్ చాలా ఉన్నాయండి.
హ్మ్.
ఇసుక వేపుడు చేసి ఒక గుడ్డలో ఒక మూట కట్టి కాపడం పెట్టుకున్నా కూడా కొంతవరకు తగ్గుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
ఏదైనా ఆయిల్ని మర్దన చేసుకున్నా కూడా తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే దాంతో ఇంకా ఒక వాళ్ళ ఇంట్లో తయారు చేసుకోవాలనుకుంటే మంచి తైలం అనుకోండి. ఇప్పుడు నువ్వుల నూనె ఒక కిలో తీసుకొని, వెల్లుల్లి బాగా దంచి, వెల్లుల్లి ఉంటుంది కదా మనకు, అది ఒక కిలో తీసుకొని దీన్ని బాగా దంచేసి ఈ నువ్వుల నూనెలో కలిపి మొత్తం కలిపేసి దానికి రెండు, అంటే ఇది ఒక కిలో నువ్వుల నూనె కిలో అయింది, రెండు కిలోలు అయినాయి కాబట్టి దీనికి ఒక నాలుగు లీటర్ల నీళ్లు పోసేసి ఇక మెల్లగా మరిగిస్తుండాలి స్టవ్ మీద.
హ్మ్. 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 హ్మ్.
మరిగిస్తే మొత్తం ఆ నీరంతా ఆవిరైపోయిన తర్వాత ఈ వెల్లుల్లంతా మాడిపోయినట్టు అయిపోయి ఆ మొత్తం తైలం మాత్రం మిగులుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ దాన్ని దించి చల్లార్చి నీరంతా పూర్తిగా ఆవిరైపోయిన తర్వాత మనకు అర్థమవుతుంది ముందు పెట్టినప్పుడు ఎలా ఉంది, తర్వాత ఎంత క్వాంటిటీ ఉందని మనకు అర్థమైపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాన్ని తైలపాకం రావడం అంటారు. చేసిన తర్వాత దాన్ని దించి వడబోసుకొని, అంటే ఒక గుడ్డలోకి వేసి వడబోసి బాగా పిండేసుకుంటే తైలం తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
దానిలోకి కొంచెం కర్పూరము, ఈ మెంతాలని దొరుకుతుంది మనకు మార్కెట్లో, వాము పువ్వు అని అంటారు, వాము పువ్వు, పుదీనా పువ్వు అంటారు, మెంతాల్, థైమాల్, ఈ యొక్క క్యాంఫర్, ఈ మూడింటిని కలుపుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. పుదీనా పువ్వా? వాము ఆ! హ్మ్. హ్మ్.
లేదంటే ఏదైనా ఒకదాన్నో రెండింటిని కూడా కలపవచ్చు, వాళ్ళకి అందుబాటులో ఉన్నదాన్ని బట్టి.
హ్మ్.
ఒక కేజీకి ఇరవై నుంచి ముప్పై గ్రాముల మోతాదులో వాటిని ఈ మూడింటిని కలిపేస్తే లిక్విడ్ అయిపోతుంది, దాన్ని కలిపేసేయచ్చు.
హ్మ్.
లేదంటే కర్పూరాన్ని కూడా కలపవచ్చు అనమాట. మనకు దాంతో ముద్ద కర్పూరం తీసుకోవడం మంచిది, పచ్చ కర్పూరం కూడా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా హారతి కర్పూరం తీసుకోవద్దు.
హ్మ్.
హారతి కర్పూరం మామూలుగా ఆర్టిఫిషియల్, ఇది ఏదంటే ముద్ద కర్పూరం కూడా ఆర్టిఫిషియలే, కానీ దాంతో అక్కడ వెలగడానికి కొన్ని వేరు వేరు కలిపి ఉంటారు, ఇది అలా కలిపి ఉండరు అనమాట.
అది ఫుల్లీ అది ఆర్టిఫిషియల్ కదా! ఆ! హ్మ్. ఆ! హ్మ్.
దీన్ని కలిపేసి ఈ ఆయిల్తో వీళ్ళు నొప్ప నొప్పులకు మర్దం చేసుకుంటుంటే నొప్పులు తగ్గుతాయండి.
హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళకు కాల్షియం డెఫిషియన్సీ ఇందాక ఇంతకు ముందు చెప్పినట్టు కారణాల్లో ఏమైనా ఉన్నట్టయితే వాటికి తగిన
హ్మ్.
దాని
చికిత్స కానీ, టాబ్లెట్స్ తీసుకోవడం కానీ, లేదంటే వైద్యుల పర్యవేక్షణలో మునగాకు లాంటివి హెర్బల్స్ కొన్ని వాడుకోవడం కానీ చేసుకున్నట్లయితే ఈ సమస్యను అధిగమించవచ్చండి.
చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఎందుకు వస్తుందంటే మీరు చాలా చెప్పారు, కారణాలు ఏంటి అని చెప్పారు. ఆ కారణాలు కరెక్ట్ చేసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి.
అవును.
అంతేకాదు రకరకాల హోమ్ రెమెడీస్ కూడా ఉన్నాయి. ఉపశమనం కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు ఏంటి వాళ్ళ ప్రాబ్లం అనేది దాన్ని కరెక్ట్ చేసి సో ఈ ప్రాబ్లం తగ్గించడానికి ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. చక్కగా చెప్పారండి. ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్తే అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.